తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో విచ్చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పాఠశాల విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి, మంత్రులకు, స్థానిక శాసనసభ్యులు నరేంద్ర వర్మ గారు, మన జిల్లా కలెక్టర్ వెంకట మురళి గారికి, పాత్రికేయులకు, ఇతర పెద్దలకు నా నమస్కృతులు. పురపాలక సంఘ ఉన్నత పాఠశాల బాపట్ల పురపాలక సంఘము, బాపట్ల మండలము, బాపట్ల జిల్లాలో నిర్వహించుచున్న తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులైన మా విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్య కమిటీ అధ్యక్షులు, కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, పూర్వ విద్యార్థులు, దాతలు, సమాజ సేవకులకు, మహిళా పోలీసులు, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో మన పాఠశాల ప్రగతి నివేదికను సమర్పించుట నా అదృష్టంగా భావిస్తున్నాను. మన పాఠశాలలో విద్యార్థులకు ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు అన్ని తరగతులకు ఆంగ్ల మాధ్యమం అందుబాటులో ఉంది. విద్యార్థుల నమోదు వివరాలు. మన పాఠశాలలో నమోదైన విద్యార్థుల సంఖ్య ఎనిమిది వందల తొంభై, బాలుర సంఖ్య ఐదు వందల ముప్పై మూడు, బాలికల సంఖ్య మూడు వందల యాభై ఏడు, ప్రత్యేక అవసరములు గల విద్యార్థుల సంఖ్య ముప్పై. బడి బయట పిల్లలు గత సంవత్సరం పదిహేను మంది పిల్లల్ని బడి బయట పిల్లలుగా గుర్తించి వారిని మన పాఠశాలలో జాయిన్ చేయటం జరిగింది. విద్యార్థుల హాజరు ఈ సంవత్సరం జూన్ నుండి ఇప్పటి వరకు పిల్లల హాజరు శాతం అన్ని తరగతులు కలిపి డెబ్బై శాతంగా నమోదైంది. తరగతుల వారీగా విద్యార్థుల హాజరు వివరాలు. ఆరు నుండి పదవ తరగతిలో పది శాతం హాజరు తీసుకురావడానికి ఉపాధ్యాయులు మరి అందరూ కూడా కలిసి కృషి చేస్తున్నాం. అభ్యసన ఫలితాలు. మన విద్యార్థులు వారికి కావలసిన అభ్యసన సామర్థ్యాలను సాధించుటలో మన పాఠశాల ఒకటవ స్టార్ రేటింగ్ లో ఉంది. దానిని మా ఉపాధ్యాయులందరూ కలిసి మరి త్రీ స్టార్ రేటింగ్ గా తీసుకురావాలనేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను మన విద్యార్థులు పదవ తరగతిలో డెబ్బై శాతం ఫలితాలు సాధించారు. వెనుకబడిన ప్రతి విద్యార్థికి ప్రత్యేక తరగతులు నిరంతరం నిర్వహిస్తూ అన్ని సబ్జెక్టుల్లో మంచి ఫలితాలు సాధించేలా ప్రత్యేక చర్యలు చేపట్టాం. ఇంతటి కృషి చేసిన మన ఉపాధ్యాయులకు, సహకరించిన తల్లిదండ్రులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పదవ తరగతి ఫలితాల్లో లెక్కల్లో, సైన్స్లో నూరు శాతం సాధించినటువంటి ఒక విద్యార్థి కలరు. మౌలిక సదుపాయాలు.
మన పాఠశాల మౌలిక సదుపాయాల కల్పనలో టూ స్టార్ రేటింగ్ ఉంది. మన పాఠశాలలో మొత్తం ఇరవై ఏడు గదులు ఉన్నాయి. ఇందులో ఫ్యాన్లు, లైట్లు, కూర్చోడానికి బల్లలు, గ్రీన్ బోర్డులు, ఐఎఫ్పి ప్యానెల్స్ ఉన్నాయి. బాలబాలికలకు ప్రత్యేకంగా మరుగుదొడ్లు ఏర్పాటు చేశాం. మన పిల్లలకు సురక్ష త్రాగునీరు అందుబాటులో ఉంచుటకు మన పాఠశాలలో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. గ్రంథాలయము గ్రంథాలయమునకు రూములు నిర్మాణంలో ఉన్నందువల్ల విద్యార్థులకు గ్రంథాలయ పుస్తకాలు తరగతి గదిలోనే విద్యార్థులచే పుస్తక పఠనం చేసేలా ఏర్పాటు చేయడం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం ప్రభుత్వం నిర్దేశించిన మెను క్రమం తప్పకుండా అమలు చేస్తున్నాం. డెబ్బై శాతం మంది విద్యార్థులు మధ్యాహ్న బడి భోజనం తీసుకుంటున్నారు. మిగతా ముప్పై శాతం విద్యార్థులు కూడా మధ్యాహ్న భోజనం తీసుకునేందుకు తల్లిదండ్రులందరూ కూడా సహకరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర ఈ పథకం ద్వారా విద్యార్థులకు యూనిఫామ్, పుస్తకాలు, డిక్షనరీ, నోట్బుక్స్, బ్యాగులు, షూస్, సాక్స్, బెల్ట్స్ అందిస్తున్నాం. వీటిని రోజువారీ ఉపయోగించేలా విద్యార్థులను ప్రోత్సహించుచున్నాము. ఆటలు, క్రీడలు, క్రమశిక్షణ. ప్రతిరోజు వ్యాయామ ఉపాధ్యాయులు విద్యార్థుల చేత మాస్ పీటీ చేయిస్తున్నారు. విద్యార్థుల శారీరక ఆరోగ్యానికి ప్రభుత్వం ఇచ్చిన క్రీడా కిట్లతో వివిధ ఆటలు ఆడిస్తున్నాం. స్కూల్ గ్రౌండ్ లో కబడ్డీ, బాల్ బ్యాడ్మింటన్, వాలీబాల్ కోర్టులు ఉన్నాయి. మన పాఠశాల గత రెండు విద్యా సంవత్సరాల్లో సాధించిన విజయాలు: ఇద్దరు విద్యార్థులు జాతీయ స్థాయి కబడ్డీ పోటీలకు ఎంపికయ్యారు. ఎన్ఎంఎంఎస్ జాతీయ ఉపకార వేతనాలకు ఒకరు ఎంపికయ్యారు. ఎన్సిసి స్కౌట్ అండ్ గైడ్స్ లో రాష్ట్ర స్థాయి క్యాంపులో పాల్గొని ప్రశంసా పత్రాలు అందుకున్నారు. ఈ శుభ సందర్భంగా తల్లిదండ్రులకు చిన్న విజ్ఞప్తి చేయుచున్నాము. మన పాఠశాల ఉపాధ్యాయుల కృషి, మీ సహకారం వల్లనే విద్యా వికాస క్రీడా విజయాలు సాధ్యమయ్యాయి. భవిష్యత్తులో కూడా మీరందరూ ఇదే సహకారాన్ని అందిస్తారని ఆశిస్తూ ఉన్నాం. విద్యార్థుల ప్రగతికి తల్లిదండ్రులు, మీరు ఇటు పాఠశాల యాజమాన్య కమిటీ, ఇతర సమాజ సభ్యులు కూడా పూర్తి తోడ్పాటును అందించాలని కోరుకుంటున్నాం. మీ పిల్లలు పాఠశాల సమయానికి వచ్చేలాగా మరి చూడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం. తోటి విద్యార్థిని విద్యార్థుల పట్ల, తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల, మహిళల పట్ల గౌరవంతో కలిగేలా నైతిక విలువలు నేర్పించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఏ విద్యార్థిలో ఏదైనా ప్రత్యేక మార్పులు కనిపించినట్లయితే తల్లిదండ్రులు ఉపాధ్యాయులకు తెలియచేయాలి. ఆ విద్యార్థితో మాట్లాడి కారణాలు తెలుసుకొని సమస్య పరిష్కారానికి మా వంతు కృషి మేము చేస్తాం అని తెలియజేస్తూ ఉన్నాను. మరొక ముఖ్య విషయం ఏంటంటే మరి తానా ఫౌండేషన్ ఇండియా విజయవాడ మరి డాక్టర్ గోరంట్ల వాసుబాబు గారు యుఎస్ఏ మరి విద్యార్థులను ప్రేమించి సైన్స్ ప్రయోగశాల పరికరాలు మరియు బోధనాభ్యాస సామగ్రి విద్యార్థులకు బహుకరించి ఉన్నారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాటి కాస్ట్ అరవై వేలు పెట్టి మరి ఆ గోరంట్ల వాసుబాబు గారు యుఎస్ఏ నుంచి మన పాఠశాలకు మరి పంపించిన పంపించినటువంటి దాన్ని బట్టి వారికి నా మనఃపూర్వక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. మన పాఠశాల మరింత అభివృద్ధికి అందరూ సహకరించాలని కోరుతున్నాం. పాఠశాల ఆట స్థలము అభివృద్ధికి, ప్రహరీ గోడ నిర్మాణానికి, విద్యార్థులకు అవసరమైన ఇతరత్రా సౌకర్యాలు కల్పించేందుకు మీ సాయం కోరుతున్నాము. ఈ సమావేశంపై మీ అభిప్రాయాలను, సూచనలను కాగితం మీద రాసి సూచన పెట్టెలో తప్పనిసరిగా వేయాలని కోరుకుంటున్నాం. అందరూ కలిసి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారితో కలిసి మధ్యాహ్న భోజనం చేసి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ సమావేశం వల్ల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య మంచి బంధం ఏర్పడినందుకు సంతోషంగా ఉంది. విద్యార్థుల ప్రగతికి మీ సహకారం ఎంతైనా అవసరం. చేయి చేయి కలుపుదాం. తద్వారా మన పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేసి భావి భారతాన్ని నిర్మిద్దాం. జై హింద్. ఇట్లు ప్రధానోపాధ్యాయురాలు. Thank you sir.
ధన్యవాదాలు మేడం. విద్య అత్యంత అమూల్యమైనది. విద్య ఎవరికైతే బాగా ఉంటుందో ఆ ప్రాంతంలో ఈ